మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్సార్ జయంతి సందర్భంగా కరీంనగర్ భవిత వృద్ధాశ్రమంలో జిల్లా కాంగ్రెస్ ఓబీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పులి ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ డాక్టర్ వైయస్సార్ పాలనలో రైతన్నలు స్వర్ణ యుగాన్ని చూశారని, దానికి తగ్గట్టు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత రైతు రుణమాఫీ, వ్యవసాయానికి ఉచిత విద్యుత్, 108 అంబులెన్స్లు, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్లు ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టారని తెలిపారు.
ఈరోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో ఆయన యొక్క గుర్తులకు, తీపి గుర్తులకు నిదర్శనంగా ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాల అంటే రాజశేఖర రెడ్డి గారి ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించినటువంటి పాలన నాయకత్వంలో మరింత ముందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోతూనే రాజశేఖర రెడ్డి గారి జయంతిని ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయనకి గుర్తుగా పండ్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను అని చెప్పడానికి ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. సో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మరిన్ని మంచి కార్యక్రమాలతో ముందుకు పోతుంది. రాజశేఖర రెడ్డి గారి యాదిలో ఈరోజు మేమందరం కూడా ఆయన జన్మదిన వేడుకలను చేస్తూ ఉన్నాం. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ BCCL chairman.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.